కాళిదాస్ గురించి మనం ఎక్కువ చదువుకున్నాం. తెలుగు కాళిదాస్ అయినా తెలంగాణ కాళిదాస్ అయినా Ande Sri అన్న అని జననానుడి. యూనివర్సిటీలలో చదువుకోకపోయినా, పట్టాలు తీసుకోకపోయినా ప్రజలల్లో మీ అనుభవం అనుకోండి, మీరు మనసు పెట్టి రాసిన పాటలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని పతాక స్థాయికి, తెలంగాణ ఉద్యమం ఆకాశంలో తారలై మెరిసిందని అంటే అందులో మీ పాత్ర తీయలేనిది. నాకు తెలిసిన తెలంగాణను మూడు భాగాలుగా నేను చూస్తా, నా అనుభవం, నాకున్న పరిమితమైన దీంట్లో. ఒకటి, రెండు వందల ఇరవై సంవత్సరాలు రాజుగా చక్రవర్తిగా నిజాంల పాలన, ఆ పాలనలో నిరంకుశ రజాకర్ల దాడి, దాని మీద ఈ ప్రాంత ప్రజలు ఏకోన్ముఖమై సాయుధ రైతాంగ పోరాటం చేసి మీ పాట దాని మీద రాసిన దాంట్లో నైజాముల పైజామాలు ఊడగొట్టి దిగంతాలకు తరిమిన చరిత్ర ఈ తెలంగాణ ప్రజలది. అదొక భాగమైతే, సాయుధ రైతాంగ పోరాటంతో మనం స్వేచ్ఛను సాధించినామని అనుకుంటా నేను. అరవై సంవత్సరాలు సమైక్య పాలనలో జరిగిన మలిదశ తెలంగాణ పోరాటం, ఈ ప్రాంత రైతుల పోరాటం, ఈ ప్రాంతం యొక్క ప్రజల పోరాటంలో స్పష్టంగా మీ పాత్ర, దాని మీద మీ గలం అనుకోండి, మీ స్ఫూర్తి అనుకోండి, విస్పష్టంగా అనిపించింది. అదొక భాగం. మూడవ భాగం, తెలంగాణ రాష్ట్రం వచ్చి దాదాపుగా పది సంవత్సరాలు పూర్తవుతుంది. నా దృష్టిలో ఈ మూడింటి మధ్యలో ఉన్న తేడాను మీరు ఎట్లా గమనిస్తున్నారు? మీరు రాసిన పాట మాకందరికీ చూడు తెలంగాణ అనే పాట అంటే తెలంగాణను చూసి ఇక్కడ ఉన్న ప్రకృతి వనరులు వీటికి సంబంధించిన విషయాల ప్రస్తావన, నిజాంలు కావచ్చు, సమైక్య పాలన కావచ్చు, ఈనాడున్న దొరల తెలంగాణకు సంబంధించి ప్రజల మీద వాళ్ళ ఆధిపత్యం అని నేను అనుకుంటున్నా. మీరు కవిగా స్పందించే హృదయంగా మీ వైపు నుంచి ఏ కోణంలో చూస్తుండ్రు? పది సంవత్సరాల అనుభవాన్ని మీరు ఏ రకంగా విశ్లేషించాలి, విశ్లేషిస్తారని నేను ఆశిస్తున్నా మీ నుంచి.
నమస్కారం నాన్న. మీరు అడిగిన ప్రశ్న మూడు భాగాలుగా తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మను ఆవిష్కరించాలనుకున్నప్పుడు ముందుగా మీరు ఓ మాట అన్నారు, కాళిదాసు భారతీయ సాహిత్యంలో ఒక శిఖరాయమానం. కాదనను, నేను కాళిదాసును అవునో కాదో అని కూడా చెప్పలేను. కానీ అమ్మ ఆశీర్వచనము అనిర్వచనంగా నా మీద ఉన్నదని చెప్పగలను. ఎందుకంటే పాఠశాలకు పోకున్న పశుల కాపరి నుంచి మొదలైన నా జీవితం, అంటే కుక్కలు తరుముతున్న కుందేలు పిల్లలాగా మొదలైన నా జీవితం, మృగాలు తరుముతున్న జింక పిల్లలాగా అడిగేసిన జర్నీ, ఇవన్నీ చూసుకున్నప్పుడు ఇలా మీ ముందట కూర్చున్న స్థితిని చూస్తున్నప్పుడు కొద్దిగా అచ్చరువు కలుగుతుంది నాకు, ఆశ్చర్యం కూడా కలుగుతుంది, తెలియని అద్భుతం కూడా అనుకుంటాను. కాళిదాసు భారతీయ సాహిత్యానికి ఎంత పెట్టని కోటగా నిలబడ్డాడో, నేను తెలంగాణకు పెట్టని కోటను పెట్టని కోటను అనను. తెలంగాణ పెట్టిన కోటనే నేను, తెలంగాణ భిక్షం పెట్టిన పాటనే నేను. తెలంగాణ పట్టుకున్న ఆ వారసత్వ పరంపర నుంచి పట్టుకున్న కలమే నాది. ఇక్కడ నుంచి పెళ్ళుబికిన వేలాది గలాలున్నాయి, వేలాది కళాలున్నాయి. వాళ్ళందరూ నా ముందుండడం వల్ల నేను ఇది గమనించే అటువంటి పాఠము మనకు తెలంగాణ ఉద్యమం అనేది లేకపోతే ఎక్కడో టాపి పని చేసుకునే Ande Sri ఇలా మీ దగ్గర కూర్చునే స్థితి రాదు వాడికి. అయితే చాలామంది తెలంగాణ ఉద్యమంలో నేను త్యాగం చేసిన, అది చేసిన, ఇది చేసిన చాలా గొప్పలకు పోతున్నారు. నేనేం త్యాగాలు ఏమి చేయలేదు. జననీ జన్మభూమించ స్వర్గాదపి గరీయసి అన్న వాల్మీకి సూక్తి ఉంటుంది మనకు. లంకలో రాముడు విభీషణుడు మళ్ళీ ఏకైక వస్తుందో తండ్రి ఇక్కడనే రాజ్యం చేసుకో, మళ్ళా అయోధ్యకు పోతే మళ్ళా వనవాసానికేమో, లేలేలే విభీషణ ఈ రాజ్యం నువ్వే ఏలుకోవాలి, జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అన్న అయోధ్యకు నేను పోవాలి, ఇక్కడ ఉండడం కాదు అన్నట్టుగానే నన్ను గన్న నేల రుణము తీర్చుకోవడానికి నేను తెలంగాణ ఉద్యమానికి వచ్చాను. ఇక నువ్వన్న ముందు వరుసలో నైజామోని పైజాం ఊడగొట్టింది, నైజామోని పైజాం ఊడగొట్టింది, రాకాశ దిగంతాలకు రజాకారు మూకలను దిగంతాలకు తరిమి కొట్టింది, గడీలకు అగ్గిపెట్టింది, రాచరికానికి గోరిగట్టింది. తెలంగాణమంటే పిడికడు మట్టార పిపిలీకాది బ్రహ్మ పర్యంతం కంపరం పుట్టించే మందుపాతర. అది ట్రిగ్గర్ లేని వెపన్, అది అమర్చిన మందుపాతర, అది ఎలా పేలుతుందో ఎలా ఆ నేపథ్యం. ఎందుకంటే నా తలాపున నేను పుట్టిన నేల తలాపున నేను బైరాంపల్లి ఉంటుంది. ఎప్పుడన్నా మీరు అనుమతిస్తే ఆ బైరాంపల్లిని ఒకసారి చూసొద్దాం.
పోదాం తప్పకుండా.
అక్కడనే పుట్టిన, అక్కడనే ఆ గాలి వీచింది అన్నప్పుడు నేను సాయుధ తెలంగాణ పోరాటాన్ని మీ నుంచి మీ నుంచి మీ నుంచి నేర్చుకోవడం ఈ సుతపాండిత్యం ద్వారా, అంటే చరిత్ర పుస్తకాలనే కాకుండా సుతపాండిత్యం అంటే మౌఖికంగా వినడము, మౌఖికంగా మెమరీలో ఉండడం, ఆ రీతిగా అటు సాయుధ తెలంగాణ పోరాటాన్ని చదువుకోవడం వీలుపడ్డది. అలాగనే అరవై సంవత్సరాల పరాయి పాలనలో నా అమ్మ చెరబడ్డ నేపథ్యాన్ని కూడా చదువుకోవడానికి వీలుపడ్డది. ఇక వచ్చిన అధికారం వచ్చిన పదేళ్ళల్లా ఏమైందో నాకంటే మీకే ఎక్కువ తెలుసు. కానీ ఒక్కటి లీడరు చెప్పు.
అంటే ఇక్కడ ఒక మాట ఉన్నదన్న, మేమందరం ప్రత్యక్ష రాజకీయాలలో ఉండడం వల్ల, మేము ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు నాయకులు అవ్వడం వల్ల, మేము లేవనెత్తుతున్న అంశాలను వాళ్ళు అలవోకగా ఇది రాజకీయ నేపథ్యంతో కూడుకున్న ఆరోపణ, ఇందులో పెద్ద పసలేదు, అద్భుతమైన తెలంగాణను, బంగారు తెలంగాణను మేము నిర్మించినాం, ప్రపంచానికే తెలంగాణ నెంబర్ వన్ ఒక మోడల్ అని వాళ్ళు జవాబు చెప్పుకోవడానికి ఉన్నది. కానీ మీలాంటి మీలాంటి వాళ్ళు పల్లె నీకు వందనాలమ్మా అని తెలంగాణ పల్లెల యొక్క జీవన విధానాన్ని, ప్రజల యొక్క ఆలోచనను, ప్రజల ఆలోచననే ఆలంబన చేసుకొని ముందుకు నడిచిన మీరు ఈ పరిస్థితులను వివరిస్తే నిజంగానే తెలంగాణ Bangaru Telangana అయిందా, నిజంగానే ఈ తెలంగాణలో ప్రజలకు పాలకులు స్వేచ్ఛనిచ్చిండ్రా అనేది తెలుసుకోవాలని, ప్రజలకు తెలవాలనేదే నా ఆలోచన.
మంచి మాట నాన్న, మంచి ప్రశ్న. పదేళ్ళల్లా Bangaru Telangana Bangaru Telangana అని సారు కంగారెత్తిచ్చాడు జనాలను. బంగారం అంటే ఇదివరకే చెప్పాను నేను, బంగారము అనగా అంగడి,
ఓ బంగారం అంటే అంగడా?
అంగడే.
ఓకే,
అక్కడ అమ్ముకోవడం కొనుక్కోవడం కానీ ఇథిక్స్ మానవ విలువలు ఏమి ఉండే అక్కడ.
నాకు కొత్త నాకు కొత్త అంశం ఇది.
బంగారం అంటే అంగడే.
ఓకే అన్నా
అందుకోసం ఇక్కడ ప్రతిదీ అంగడే అయింది. ఇక్కడ
అన్నా
ఇక్కడ ప్రతిదీ అంగడే అయింది ఆ బంగారం పేరు మీద. నిజంగా ఇది స్వర్ణము అంటే బంగారము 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 బంగారం అని నాకు తెలిసి బంగారం అనేది మానవ జీవితంలో చాలా అతి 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 విలువ తక్కువ శబ్దం. ఎందుకంటే ప్రజలు భ్రమలో ఉంటారు కదా, బంగారం అనంగానే బంగారం వండుకొని తినరు కదా.
అవును.
కానీ నన్ను కన్నా ఈ మట్టి కంటే, ఈ మట్టి పిడికడు మట్టి కంటే వెయ్యి కిలాల బంగారము దాని వేటు రాదు నాన్న. అందుకోసం సారు మనకు బంగారం అని మనకు కంగారిస్తే ఆ బంగారం ఎంత మనం పరిగెత్తుతుంటే బంగారాన్ని తలదన్నిన వేల ఎకరాలను సారు కాజేసుడు మొదలుపెట్టాడు.
ఏ ప్రజలకు ఇక్కడేం స్వేచ్ఛ లేదు. ప్రజాస్వామ్యముతో, ప్రజల రాజ్యముతో, ప్రజల భిక్షతో వచ్చిన అధికారాలు సారు కుటుంబ పాలన అయింది. సారు మాట్లాడిందే వేదమైంది. అక్కడ మనకు మొత్తము నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో తతిమలు ఇతరులు గెలిచిన విషయాన్ని పక్కన పెడితే సారు గెలిపించుకున్నోళ్ళు, సారు దగ్గర నిలబడ్డోళ్ళు అందరూ ప్రజల ఓట్లతోటే కదా వీళ్ళ అధికారం వచ్చింది. సారు కూడా అధికార భిక్షమేసింది ప్రజలే కదా. ఆ బంగారు తెలంగాణలో ఆయన తెచ్చిన బంగారు రాజ్యములో ఓటేసిన ఏ ప్రజలనన్న భాగస్వామ్యము చేసిన సందర్భం మనకు కనబడ్డదా? సారు మాట్లాడతాడు, సారు కొడుకు మాట్లాడతాడు, సారు అల్లుడు మాట్లాడతారు, సారు బిడ్డ మాట్లాడతాడు, సారుకు మందు పోసి మందు గోలిచ్చేటోడు కూడా మాట్లాడతాడు. ఇక ఈ నలుగురు ఐదుగురు కాకుండా ఇంకొక ఆయన ఆయన మనుమడు ఆరో సంఖ్యగా, ఆయనకి ఇష్టమైన ఆరో సంఖ్య కదా, ఆయన ఆరు ఆరో సంఖ్యలో మనుమనికి కూడా ఈ తెలంగాణ వాళ్ళ తాత జాగీరులాగా మనుమనికి కూడా రాజకీయ భిక్ష పెట్టి పోవాలన్నది ఒక వ్యక్తి మాట్లాడుతున్నా అనుకుంటాం, ఏకోన్ముఖం అనుకుంటాము. లీడరు ఏకోన్ముఖం కాదు. ఇలా కాంగ్రెస్ వస్తే పది మంది మినిస్టర్లు అవుతారా, పదకొండు అవుతారా, పన్నెండు అవుతారా అని ఎద్దేవా చేస్తున్నాడు కదా. సారింట్లో నాకు తెలిసి ఐదుగురు ముఖ్యమంత్రులు ఇప్పుడే ఉన్నారు. సారింట్లో ఐదుగురు ముఖ్యమంత్రులు, అయ్యొక ముఖ్యమంత్రి, కొడుకు ఒక ముఖ్యమంత్రి, బిడ్డ ఒక ముఖ్యమంత్రి, అల్లుడు ఒక ముఖ్యమంత్రి, మందు మందు గోలేసే మందు పోసి మందు గోలేసే సార్ ఒక ముఖ్యమంత్రి. ఇప్పుడు ఆరో ముఖ్యమంత్రి మనుమనిగా చిరునామా చేసి ఉన్నారు. తెలంగాణలో నా ప్రజలు మాట్లాడుతూనే ఉన్నారు. కేసీఆర్ అనేటోడు ఒక ముఖ్యమంత్రిగా పిడికడు వ్యక్తే తప్ప తెలంగాణను శాసించేటోడు ఈ భూమి మీద నైజాములు పోయినరు, రాజులు పోయినరు, రాకాశి బల్లుల కంటే ధిక్కారము ప్రదర్శించిన మన పరాయి పాలన కూడా వాళ్ళ ఇంటికి పోయింది సారు. ఎందుకంటే తన నీడ నాకు తోడుగా సింహములాగా వస్తుంది అనుకుంటాడు. కానీ ఇక్కడ ఎవరైనా చిటికడే నాన్న, చిటికెడు మట్టే. మన పెద్దలు ఒక మాట అంటారు, అది చెప్పాలి. ఎందుకురా అంత ఉచ్చిలి అంత ఉచ్చిలిపోతున్నావు, ఏము తెచ్చినవని ఏం తీసుకుపోతావని, ఏమున్నది బిడ్డ జీవితం అంటే ఇవాళ ఇంట్లో రేపు మంట్లే.
మీరు సంపాదించుకొని మీ కుటుంబమే ప్రజాస్వామ్య పాలన కాదది, కుటుంబ పాలన. ప్రజాస్వామ్య ప్రజలు భాగస్వామ్యమై పాలన చేస్తున్న పాలన కాదది. Bangaru Telangana, నా తెలంగాణను దోచుకోవడానికి అంగడు చేసిన తత్వం అది. అరే నా తెలంగాణ మట్టితో పరిమళాలుగా పచ్చగా వర్ధిల్లాలి గాని అంగళ్ళు చేసి అమ్ముకునేటందుకు కాదు ఈ తెలంగాణ. చెప్పిన కదా, ఏ ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదే నా తెలంగాణ. అందరం ఒక్కటైతే కదా వచ్చింది తెలంగాణ. ఏ అంద ఒక్కడు లెక్కలేసుకుంటే వచ్చేదే నా తెలంగాణ. కనుదెరిచిన పశుకూన మొదలు కాటికి కాళ్ళు జాపిన పండు ముసలి వరకు అందరం ఒక్కటైతే కదా వచ్చింది తెలంగాణ. ఏ ఒక్కటిదో కాదు, అందరిది తెలంగాణ. ఏలుకోపోండి ఐదేండ్లు, కాదంటే పదేండ్లు, ఎల్లకాలం ఏలడానికి తెలంగాణ ఎవ్వడి తాత జాగిరు కాదు అని చెప్పిన కదా ఈ నిప్పుల వాగులో. అందుకోసం ఇక్కడ ప్రజల తెలంగాణని పాటవాలుగా చెప్పడమే తప్ప ప్రజాస్వామ్యమని వేదికల మీద కాగితాల మీదనే చెప్పగని ఇక్కడ వ్యక్తి ఆరాధన మొదలైంది, వ్యక్తి పాలన మొదలైంది, వాళ్ళ కుటుంబ పాలన మొదలైంది. కుటుంబమే కాదు తండ్రి, వాళ్ళ కులము కూడా రాజకీయాలు చేస్తుంది. నేను అరకులపోనన్నాడు సారు, నాకు కులమే పూర్తిగా లేదన్నాడు సారు. రాజకీయాలకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కులాలను ఎలా విభజించి పాలిస్తున్నాడు, ఎట్లా కులాలను ఒక కులం ఒక కులం ఒక కులం విరుద్ధాలకు లోను చేస్తున్నాడు.